Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, మరో అల్పపీడనం కారణంగా మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. మరి ఏ జిల్లాలో కురుస్తాయి, ఎన్ని రోజులు కురుస్తాయి అనే సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. బంగాళాఖాతంలో రేపు ఉపరితల ఆవర్తనం ఏర్పడి బుధవారం నాటికి అల్పపీడనంగా బలపడే అవకాశం ఉంది అని ఐఎండీ తెలిపింది. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజుల్లో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. బుధ, గురువారం కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు పడొచ్చు అని వెల్లడించింది. మరోవైపు ఉత్తరాంధ్ర, నంద్యాల జిల్లాలో నేడు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని ఏపీ వాతావరణ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే ప్రకటించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్.